జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీసు ఉన్నతాధికారులు అర్జీలు స్వీకరించి అర్జీలోని సమస్యలను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీస్ స్టేషన్ల అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన బాధితులు తమకు జరిగిన మోసాలు, భర్త చేతిలో తాను అనుభవిస్తున్న వేదన, అప్పు చెల్లిస్తానని చెప్పినా కూడా తనను వేధిస్తున్న వైనాన్ని వివరించి ఆవేదన చెందారు.
చూడు, నీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చావో చెప్పి నీ సమస్య క్లుప్తంగా చెప్పేసి. ఓకే, గట్టిగా చెప్పు.
నమస్తే అండి. నా పేరు నమస్తే అండి. నా పేరు చేరెడ్డి కరుణాకర్ రెడ్డి. నూట పదమూడు తాళ్ళూరు, ఫిరంగిపురం మండలం అండి మాది. నేను ఎస్పీ గారి దగ్గరికి అర్జీ కోసం వచ్చానండి. నాది రెండు వెహికల్స్ ఒక వ్యక్తి రాజశేఖర్ అనే వ్యక్తి దగ్గర పెట్టి డబ్బులు తీసుకున్నాను. పెట్టిన ఒక నెలకే డబ్బులు వచ్చినాయి. సరే నా వెహికల్ తీసుకుందామని చెప్పి పలుమార్లు ఫోన్ చేసినా కానీ తను అసలు రెస్పాన్స్ ఇవ్వట్లా, ఫోన్ ఎత్తట్లేదండి. అసలు ఏ నెంబర్ నుంచి చేసినా వేరే నెంబర్ ఎత్తుతున్నారు. ప్లస్ మళ్ళీ ఏమో రాంగ్ నెంబర్ అని చెప్పి పెట్టేస్తూ ఉన్నారు.
ఏం వెహికల్స్ అవి? కార్లా?
కారు ఒకటను బైక్ అండి. అప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అట్లా నేను ఎమ్మటనైతే ఒక నెలకి మధ్యవర్తి మధ్యవర్తిగా పెట్టుకొని మనకు డబ్బులు ఇప్పిస్తూ ఉంటా.
తాకట్టు పెట్టావా? ఈయన తాకట్టు పెట్టుకునే ఆయన తాకట్టు మధ్యవర్తి. ఏ గుంటూరు ఆయనేనా?
లేదు సార్, సత్తెనపల్లి అండి. అతను టీవీ మెకానిక్ రాజశేఖర్ అని. అతను అయితే తీరా వచ్చిన తర్వాత ఇంక సమాధానం చెప్పట్లేదు. బయట వేరే విధంగా ట్రై చేసినా కానీ ఏం పని అవ్వట్లేదు.
మీరు డబ్బులు కట్టారా?
డబ్బులు అయితే ఉన్నాయండి, తీసుకున్న అసలు వాటికి కడతాను, ఎక్కువ కట్టలేనండి. నా పరిస్థితి వల్ల ఒక ఐదు నెలల క్రితం కాలు ఇరిగింది. నాకు ఇంక జీవనాధారం అదే. ఆ బండి ఉంటే అన్న మా బావమరిది ఉన్నాడు, తను తో తోలిస్తాను బావ నీకు ఏదో ఒకటి ఫ్యామిలీకి.
మీరు అక్కడ లోకల్గా కంప్లైంట్ ఇచ్చారా ఇప్పుడు దాకా? ఇవ్వలేదా?
లోకల్గా అంటే చూశానండి. అంటే అక్కడికన్నా కూడా సార్ దగ్గరికి వస్తే తొందరగా కొద్దిగా పని అయి నాకు న్యాయం జరిగిద్దని వచ్చానన్నమాట.
మాది పాలడి గ్రా నాది
ఇటు చూడు, కెమెరాకి వెళ్ళి చూడమ్మా.
మీ పేరు, మీరు ఎక్కడ
నీ పేరు, ఏ ఊరు?
నాది పాలడి గ్రామం అండి. నా పేరు పతకమూరి లక్ష్మీరాజ్యము. పాలడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా అండి. నా కుమారుడు ప్రతకమూరి కాంతి కుమారు చాలా దారుణాలు చేస్తున్నాడండి. మా వారు రెండు వేల పదిహేడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు పేరేచర్ల బ్రిడ్జి మీద సడన్గా యాక్సిడెంట్ జరిగి సడన్గా మరణించారండి. దాని ద్వారా నాకు చంద్రన్న బీమా ఐదు లక్షలు, ఎల్ఐసి నాలుగు లక్షలు, టీడీపీ ఆఫీస్ నుండి రెండు లక్షలు, బ్యాంక్ ఇన్సూరెన్స్ లక్షన్నర, మొత్తం పదమూడు లక్షన్నర వచ్చినాయండి. నాకు ఆధారం అనేది లేకుండా, నాకు తెలియకుండా ఆ మొత్తం బ్యాంకు నుండి తన అకౌంట్ ట్రాన్స్ఫర్ కొట్టుకున్నాడండి. నేను మా వారు చనిపోయిన షాక్లో ఉన్నానండి. ఆ పెద్ద కర్మ రోజే నా కుమార్తెను కొట్టేసి ఫ్యామిలీ సర్టిఫికెట్కి సంతకాలు చేయనీయకుండా తన భార్యను తీసుకెళ్ళి ఫోర్జరీ సంతకాలు చేసి ఫ్యామిలీ సర్టిఫికెట్ తెచ్చుకొని ఇవన్నీ తీసుకున్నాడండి. చాలా దారుణాలు చేస్తున్నాడండి. నాలుగు సంవత్సరాలు బట్టి పోలీస్ స్టేషన్ మేడికొండూరులో తిరిగినా కానీ అసలు పట్టించుకోలేదండి నన్ను.
ఒక్కడే కొడుకా?
అక్కడే కొడుకండి,
ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు? కొడుకు దగ్గరేనా?
కొడుకు చూడలేదండి. ఇంట్లో నుండి కూడా ఉండకుండా కొట్టి ఎల్లగొడితే నా కూతురు దగ్గర ఉంటున్నానండి. నా కూతురు చూస్తున్నా కానీ నేను ఈ ఈ షాక్లో నాకు బీపీ రేజ్ అయ్యి కింద పడిపోయానండి. కింద పడిపోతే కామినేని హాస్పిటల్లో సర్జరీ చేయించి నా కుమార్తె ఐదు లక్షలు ఖర్చు పెట్టిందండి. రూపాయి కూడా ఇవ్వలేదు, కనీసం వచ్చి చూడలేదు, నన్ను పలకరించిన కూడా చేయలేదండి కొడుకు కోళ్ళు.
ఇప్పుడు నీకేం కావాలి మరి?
నాకేం కాదు, నాకు న్యాయం జరగాలండి. ఇల్లు రాయించుకున్నాడు, పొలం రాయించుకున్నాడు, నా భర్త ద్వారా వచ్చిన డబ్బులు తీసుకున్నాడు. మొన్న పోయిన నెల పద్దెనిమిదో తారీఖు నా కుమార్తె నా నా అల్లుడు బ్యాంక్కి బ్యాంక్ ఆఫ్ బరోడాకి వెళ్తే రైతు ఈ ఆ అమ్మాయి గోల్డ్ లోనను, ఆ అబ్బాయి ఏమో ఆ పొలం లోను కట్టడానికని వెళ్ళారండి. వెళ్తే మొత్తం కట్టమన్నారండి. లోన్ రెన్యువల్ చేయించుకోవాలంటే డబ్బులు సరిపోతే నా అల్లుడు వాళ్ళ ఊరు ఏ రూపాయలు అండి, అక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చుకోవడానికి వెళ్తుంటే పద్నాలుగు మైళ్ళు పాలడుగు నుండి.
Okay ready.
నా పేరు వెంకటేశ్వరమ్మ. నా భర్త పేరు పౌల్ రాజు. నాది గుంటూరు జిల్లా పొన్నూరు మండలం ఆలూరు గ్రామం నుంచి వచ్చాను. నా ఏడు సంవత్సరాలు నా పెళ్ళి అయ్యి నా భర్త నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత నా తాతగారు నాకు ఇచ్చిన రెండు ఎకరాల పొలంలో ఎకరం పొలం అమ్ముకున్నాడు పంతొమ్మిది లక్షలకి.
పక్కన దింగు. అమ్మ మామూలుడు కదా
నా బంగారం నా పొలము మొత్తం అమ్ముకున్న తర్వాత తను పొలిటికల్లో సగం డబ్బు పెట్టాడు. తర్వాత మిగిలింది తను ఇల్లు కట్టించుకున్నాడు.
మేడం అసలు దెంగింది ఆడియో దెంగింది.
తర్వాత నాకు ఒక ఆడపిల్ల పుట్టింది.
లోగో సరిగ్గా పెట్టు కన్ను.
ఆడపిల్లకి ఏడు సంవత్సరాలు. తను నాకు పెళ్ళైన తర్వాత నీ ఆస్తి కోసం నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని చెప్పేసి అన్నాడు. తర్వాత తన నుంచి నాకు ఎక్కువ కొట్టడం తిట్టడం ఇట్లాంటి, నాది క్యాస్ట్ తక్కువ క్యాస్ట్, యానాది కులం నాది.
సాక్షి లోగో లోగో మీద పెడుతున్నారు.
నా కులం పేరు ఎత్తి తిట్టేవాడు, యానాది లంజ అని చెప్పేసి మాట్లాడేవాడు. నన్ను చాలాసార్లు టార్చర్ చేసేవాడు, ఇంట్లో కొట్టేవాడు, తిట్టేవాడు. తల్లిదండ్రులతో నాకు అసలు కాంటాక్ట్ ఉండేదే కాదు. అత్తల్ని కానీ పెద్దమ్మల్ని కానీ ఎవరిని రానిచ్చేవాడు కాదు. ఇళ్ళ పక్కన వాళ్ళతో మాట్లాడినా కానీ తప్పుగా మాట్లాడేవాడు. ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకొచ్చేసి వాళ్ళకి మద్యం సేవించి వాళ్ళతో నాకు అక్రమ సంబంధం వేసి కట్టేవాడు. నాతో మంచిగా ఉండేవాడు కాదు. ఎప్పుడు కొట్టడం తిట్టడం, ఎప్పుడు నేను చంపేస్తాను నేను చంపేసి నేను జైలుకి వెళ్ళిపోతానని చెప్పేసి మాట్లాడేవాడు నన్ను. ఐదు సంవత్సరాల నుంచి మా అమ్మ నా దగ్గరికి రావటం కూడా లేదు. తర్వాత ఏం జరిగిందంటే నా వాళ్ళతో నా వాళ్ళతో మాట్లాడుకోవటం కూడా నేను దొంగచాటుగా మాట్లాడుకునేదాన్ని.
వెనక్కి పెట్టినావు, అడ్డు వస్తుంది
తను ఫోన్ నుంచి ఫోన్ చేసి ఇస్తే కాల్ రికార్డింగ్ పెట్టేవాడు, లేదా స్పీకర్ ఆన్ చేసి తన ముందే నేను మాట్లాడేదాన్ని. అట్లా చేసేవాడు నన్ను. తన నేను ఇంట్లో నుంచి రావడానికి కారణం ఏంటంటే, నా ఉన్న ఎకరం పొలం కూడా అమ్మేసాయి, నువ్వు అమ్మితేనే ఇంట్లో ఉండు, లేదా నాకు నాకు అవసరం లేదు, నా పిల్ల కూడా నాకు పుట్టలేదు, నా పిల్ల కాదు అని చెప్పేసి మాట్లాడేవాడు నన్ను.
గురు, నా లోగో మీద పెడుతున్నారు గురు లోగోని.
ఎకరం పొలం నేను అమ్మనని చెప్పేసి మాట్లాడితే నన్ను కత్తి తీసుకొని చంపడానికి నైట్ టైం నన్ను నా మీద ఎక్కి కూర్చున్నాడు, గొంతు మీద అడుగేసి తొక్కేవాడు.
కొంచెం వెనక్కిరా, నాకు ఇడ్డొస్తుంది నాకు.
తొక్కుతుంటే నేను ఆ టైంలో నేను తప్పించుకొని నా పిల్లలు కూడా నేను తీసుకొచ్చుకున్న పరిస్థితిలో కూడా లేను.
ఎందుకు కావాలని ఎందుకు చేస్తావు నాకు అర్థం కాదు.
నా పిల్లలు తన దగ్గరే వదిలేసి వచ్చేసాను. నా పిల్లని అక్కడే వదిలేసి వచ్చాను. తన దగ్గర నా పిల్ల ఉండటం రక్షణ కాదు, నా పిల్లని నాకు ఇప్పించండి. తను ఒక ఎమ్మెల్యే గారితో బాగా తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ తను ఎమ్మెల్యే గారు నా ఎమ్మెల్యే గారికి నేను ఒక రైట్ హ్యాండ్ అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు. ఎమ్మెల్యే గారి రైట్ హ్యాండ్ అవునా కాదు నాకైతే తెలియదు, కానీ ఆయన పేరు చెప్పుకుని అందరినీ బెదిరిస్తున్నాడు. నన్ను చంపేస్తాను అంటున్నాడు. నా నా అమ్మని, మా అక్కల్ని, మా పెద్దమ్మ వాళ్ళందరినీ ఎవరిని కూడా పట్ట.